ఏమైంది స్కూల్ పోకుండా గాడిదలాగా దుబ్బులాడుతావు?
సార్లు ఇంటికి పంపించేసిర్రు.
చాక్లెట్లకు పైసలు ఇవ్వలే అని చెప్పి పిల్లల్ని స్కూల్ పంపించకుండా ఇంట్లో ఉంచుతావు.
ఎట్లా పుట్టినావురా నువ్వు నల్ల మొహమోడా? నీ అమ్మ ఎట్లా కన్నావురా నిన్ను?
నువ్వు నెత్తి పట్టుకోకుండా నా నెత్తి తినకే, అర్థమైందా?
నీ కాల్చుకు తింటున్నావు కదా బాడుకో.
ఏంది మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
మాట మాట్లాడితే మళ్ళా చెప్పు మళ్ళా చెప్పు అంటాడు, ఏదో అర్థమయ్యేటట్టు. నీ మొఖంలో నా చెప్పు.
ఏయ్, ఏయ్! ఏమైంది స్కూల్ పోకుండా గాడిదలాగా దుబ్బులాడుతావు? కొట్టు స్కూల్ పోనీ.
నాయన స్కూల్లో ఫీజు కట్టలేరని ఇంటికి పంపించేసిర్రు.
ఏంది మళ్ళీ చెప్పు.
స్కూల్లో ఫీజు కట్టలేరని సార్లు ఇంటికి పంపించేసిర్రు.
నేనంత పిచ్చోనా? ఇవాళ ఎందుకు లేదు స్కూల్లో? పోండి స్కూల్ పోండి.
ఈ స్కూల్లో ఫీజు కట్టలేదని పిల్లలు పంపించిండ్రు. ఏ చెవిటి నా కొడక, ముందు పిల్లలు ఫీజు కట్టి వాళ్ళని స్కూల్లో విడిచిపెట్టుకో.
స్కూళ్లకు పిల్లల్ని స్కూల్ పంపించకుండా ఇంట్లో కూర్చోబెట్టుకొని నకరాలు చేస్తున్నావే. ముందు నీ బలితే వాళ్ళు చక్కగా అవుతారు.
అరే ఫీజు రా, ఫీజు ముందు ఫీజు కట్టాలిరా చెవిటి నా కొడక, పిల్లలు స్కూల్ ఫీజు కట్టాలిరా.
ఏంది పైసలా? పైసలా? చాక్లెట్లకు పైసలు ఇవ్వలే అని చెప్పి పిల్లల్ని స్కూల్ పంపించకుండా ఇంట్లో ఉంచుతావు.
ఫీజు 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 రా చెవిటి నా మొగుడా, ఎమ్మ ఎట్లా కందిరా నిన్ను? ఓరి బిత్తిరి బొమ్మడు, నల్ల కుక్క, బురదలో పందిలా ఉన్నావు. చెవిటి మనుషులు కొనుక్కోమంటే కొనుక్కో కదరా, మమ్మల్ని చంపుకు తింటున్నావు కదరా. నీ మీద మన్ను పొయ్యా బాడుకో, నీ కళ్ళు కాకులు ఎత్తుకుపోవా. ఎందుకు మమ్మల్ని కాల్చుకు తింటున్నావు బాడుకో.
పైసలు చాక్లెట్లకు పైసలు ఇవ్వలే అని చెప్పి స్కూల్ పంపించకుండా ఉంటావే. ముందు దెబ్బలు పడితే చక్కగా అవుతారు. మీ ఈపులు వాళ్ళు కాదు చక్కగా అవుతారు. కట్టేదిరా మీ అమ్మ ఇంటికాడు ఉండి నేను కష్టపడి చదివిస్తే నీకు స్కూల్ పోకుండా.
రే చెవిటి నా కొడుక, నల్ల బాడుకో. ఎట్లా పుట్టినావురా నువ్వు నల్ల మొహమోడా, చెవిటి బాడుకో. స్కూల్ ఫీజు కట్టరా. అదేమన్నా స్కూల్లో పికెట్లు చదివించడానికి నీ ఏ జాగిరా బే? నీ అమ్మ ఎట్లా కన్నావురా నిన్ను?
ఏదైనా చెప్పేడుతుంటే అర్థమయ్యేటట్టు చెప్పు. నువ్వు నెత్తి పట్టుకోకుండా నా నెత్తి తినకే, అర్థమైందా? నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
ఫీజు రా, ఫీజు ఫీజు రా చెవిటి నా మొగుడు, నీ అమ్మ ఎట్లా కన్నావురా నిన్ను?
ఓహో, నోట్ బుక్ అయిపోయిందా? ఈ చోటు ముందే చెప్పాలి కానీ నాకు ముందు చెప్తే నేను నిన్న చెప్తే నేను తెస్తుంటే కదా నోట్ బుక్ అయిపోయిందని. గీతానికి పిల్లల్ని స్కూల్ పంపించకుండా ఇంట్లో పెడతావా నువ్వు? ఏ 100 రూపాయలు తీసుకొని బుక్కులు తెచ్చి పిల్లల్ని స్కూల్ పంపి, అర్థమైందా?
స్కూల్కు బుక్కులు తీసుకొని స్కూల్ పోండి.
నోట్ బుక్ కాదురా బాడుకో, స్కూల్ ఫీజు రా, ఫీజు.
డాడీ, బుక్ కాదు ఫీజు. ఇంకా ఇంకా కావాలి.
ఏంది? మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
మాట మాట్లాడితే మళ్ళా చెప్పు మళ్ళా చెప్పు అంటాడు, ఏదో అర్థమయ్యేటట్టు. నీ మొక్కల్లో నా చెప్పు.
ఇంకా కావాలి ఫీజు.
తల్లి తల్లి పిల్లల్ని సాయం ఒక చక్కగా అవుతారు. ఫీజు చాలా పైసలు ఎందుకు? బుక్కులకు పైసలు ఇచ్చినా కదా.
ఒక తెచ్చిన నల్ల కుక్క బురదలో పందిలా ఉన్నావు కదరా నీ అయ్యా. నీ చెవిటి మిషన్ అనుకోమంటే కొడుకు చావు మమ్మల్ని చంపుకు తింటున్నావు కదరా. నీ మీద మన్ను పోయా, నీ చెవులు కాకులు ఎత్తకల్లా, నీ కాల్చుకు తింటున్నావు కదరా బాడుకో.
ఓహో అట్లనా? ఈ ముచ్చట ముందే చెప్పాలి కదనే. స్కూల్ కూలిపోయిందా? చూసినావా మనం ఫీజు కట్టని ఎంత మంచిగా అయిందో. అసలే కష్టాలలో ఉన్నాం, వేరే స్కూల్ వేద్దాం ఇప్పుడు పిల్లల్ని. నాకు ముందు చెప్పాలి కదా స్కూల్ కూలిపోయింది పిల్లల్ని అందుకే పోతలేరు అని చెప్పి నాకు చెప్పాలి కదనే.
స్కూల్ కూలిపోలేదురా, పాసు బొమ్మడా.
చెప్పినా
నీ మొఖంలోనే చెప్పు.
తమ్ముడు అడు.
ఫీజు రా ముండ కొడక, బురదలో పంది. ఫీజు రా ఫీజు, స్కూల్ ఫీజు కట్టాలి పంది మొహమోడ.
ఏహే ఇంకో ఫికర్ చేయకు నువ్వు, ఓకే ఇంకో స్కూల్ చూద్దామని చెప్పినా కదా, ఎందుకు దమా తింటున్నావు? చూస్తాను చెప్పినా చూస్తాను ఇంకో స్కూలు. నువ్వు దమా తినా ఊకే నాకు అర్థమైందా?
ఓ మేస్త్రి, స్కూల్ కూలిపోలేదురా, ఫీజు కట్టాలిరా. బా ఎట్లా చెప్పారు అబ్బా వీడికి.
ఓ స్కూల్ కూలిపోయిందా?
అమ్మ బాబాయ్.
హే కూలిపోతే కూలిపోలేవే, ఆ స్కూల్ కట్టే పని మనకే వస్తుంది. ఆ పని పట్టుకుంటే మనకే మస్తు పైసలు వస్తాయి. పిల్లల గురించి అంట వాళ్ళు ఫికర్ చేయ, ఇంకో స్కూల్లో వేద్దాంలే. ఆ పని పట్టుకుంటే మస్తు పైసలు వస్తాయి మనకి.
ఓ మేస్త్రి, స్కూల్ కూలిపోలేదురా, ఫీజు కట్టాలి. అబ్బా ఎట్లా చెప్పాలిరా వీడికి.
అమ్మా నువ్వు ఆగు, నాన్నకు అర్థమయ్యేటట్టు నేను చెప్తాను కదా.
చెప్పు బెట్ట, నువ్వు ఎలా చెప్తావు?
స్కూల్ దగ్గరికి ప్రిన్సిపల్ దగ్గర తీసుకువెళ్ళి కూర్చోబెడితే ప్రిన్సిపల్ సారే సైకిల్ తోటి ఫీజు కట్టమని చెప్తాడు.
ఎందుకు మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
నువ్వు రానన్న పోదాం మనం.
స్కూల్ కూలిపోలేదమ్మా?
పోరపో, ఆడుకో.